Hi friends, అందరికీ నమస్కారం. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటో చెప్పుకుందామండి. అలాగే నేను ఒక పక్కన వంట పనులు చేసుకుంటూ మరొక పక్క పూజకు సిద్ధం చేసుకున్నాను. రెండు ఎట్ ఏ టైం చేసుకోవడం అనేది కంపల్సరీ అయింది. ఎందుకంటే ఈరోజు వర్కింగ్ డే కాబట్టి మా బాబుకి మా హస్బెండ్కి క్యారేజ్ పెట్టాలి. పూజ చేసిన తర్వాత వంట చేద్దామంటే అవ్వదండి. ఎందుకంటే టెంపుల్కి కూడా త్వరగా వెళ్ళి రావాలి, లేదంటే వీళ్ళకి టైం అవుతుంది కదా. కాబట్టి నేను అన్నీ బ్యాలెన్స్ చేసుకున్నాను. ఇంకా ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏంటో చెప్పుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. కృతయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతల్ని, సత్పురుషుల్ని, ఋషుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అతడి బాధలు తట్టుకోలేక ఈ దేవతలు, ఋషులు అందరూ కలిసి వెళ్ళి విష్ణుమూర్తికి తమ బాధని విన్నవించి ఆ ముర బారి నుంచి రక్షించమని వేడుకుంటారు. విష్ణువు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరిస్తాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర గర్భంలో దాక్కుంటాడు. మురాసురుని బయటికి రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్తాడు. విష్ణువు నిద్రపోయాడనుకున్న మురాసురుడు విష్ణువుని వధించడానికి అదే సరైన సమయమని కత్తిని పైకెత్తుతాడు. అంతే, వెంటనే మహాలక్ష్మి దుర్గ రూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుని సంహరిస్తుంది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అనే బిరుదుని ఇస్తాడు. ఇంకా విష్ణువు ఎంతో సంతోషంగా ఏకాదశి అని పేరు పెట్టాడు కదా, ఆమెను ఒక వరం కూడా కోరుకోమని చెప్తాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరుకుంటుంది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యంలో దాక్కుంటాడని చెప్తారు. అందుకే ఆ రోజు బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఇంకా ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కాబట్టి మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయకుండా తర్వాత రోజు తినడం వలన నాలుకకు భోజనం రుచి కూడా తెలుస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఆ పుత్రద ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందో ఈ కథలో తెలుసుకుందాం. పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు చంపక. మహారాణి అయినా సరే గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ, అతిథులను గౌరవిస్తూ, భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు, వ్రతాలు చేస్తూ ఉండేది. కానీ వారికి పుత్రులు లేరు.
జీవితంలో అదే పెద్ద తీరని లోటుగా ఉండేది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సులు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తమకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తారు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది అని దీవిస్తారు. నేడు ముక్కోటి ఏకాదశి కాబట్టి నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్తారు. దాంతో ఆ వ్రత విధానాన్ని వారి నుండి తెలుసుకుని వారికి మనస్ఫూర్తిగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు మహారాజు. వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకకు వివరిస్తాడు. ఆమె చాలా సంతోషిస్తుంది. ఇంకా వారిద్దరూ భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణలను, పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు చెప్పిన విధంగా ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేస్తారు. తరువాత కొంతకాలానికే వాళ్ళకి కుమారుడు జన్మిస్తాడు. ఆ పిల్లవాడు పెద్దవాడై తర్వాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజు అవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశ వ్రతాన్ని ప్రజలందరి చేత చేయిస్తాడు. ఈ విధంగా ఈ ముక్కోటి ఏకాదశికి పుత్రద ఏకాదశి అనే పేరు కూడా వచ్చిందని చెప్తారు. ఇంకా ఈ ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనల ద్వారా ఆరాధించడమే అని అర్థం. ఈ ఏకాదశేంద్రియాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు. ఈ పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తూ ఉంటాం. ఆ పదకొండు అజ్ఞానానికి స్థానం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసుని జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానులు అవుతారు. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి విష్ణాలయంలోని uttaradwara darshanam ద్వారా విష్ణుమూర్తి దర్శనాన్ని కల్పిస్తారు. ఇంకా ఈ రోజున విష్ణుమూర్తి గరుడ వాహనదారుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని చెబుతారు. అలాగే ఈరోజే క్షీరసాగరం నుండి హాలాహలం, అమృతం రెండూ కూడా ఉద్భవించినాయని చెబుతారు. అలాగే మహాశివుడు హాలాహలాన్ని స్వీకరించింది కూడా ఈ రోజే. అలాగే ఈ రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజుగా చెబుతారు. కాబట్టి చాలా విష్ణాలయాల్లో ఈరోజు గీతాపారాయణము, భగవద్గీత విశిష్టత ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఇంకా తిరుపతిలో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా ఇదే మాదిరిగా కాకుండా ముందు దైవ దర్శనం, తదనంతరం వైకుంఠ ద్వార ప్రవేశానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాడు రాత్రి ఏకాంత సేవానంతరం బంగారు వాకిలిని మూసేస్తారు. తరువాత తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మర్నాడు అనగా ద్వాదశి నాటి రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయానికి ఆనుకుని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ రెండు రోజులు భక్తులు శ్రీవారి దర్శనం తర్వాత ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో వెళ్తారు.
మేమున్న చోట ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆనంద నిలయం అంటారు. ఇక్కడ వారు ఈ ఆలయాన్ని మరొక తిరుపతిలానే భావిస్తారండి. ప్రతి ఏటా కూడా ముక్కోటి ఇక్కడ చాలా బాగా జరుపుతారు. మేము ఇక్కడ uttaradwara darshanam ద్వారా ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. అలాగే ఇక్కడ భగవద్గీత పారాయణం జరుగుతుంది. అలాగే కొంతమంది భగవద్గీతని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ప్రచారం కూడా చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం అండి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.